నిన్న sanskrit ఎగ్జామ్ రాయడానికి నేను రెడీ అవుతున్నాను. నేను మామూలుగా హెయిర్ స్టైల్ ఇలా చేద్దామని ట్రై చేశాను. నార్మల్గా ఉన్నప్పుడు బాగా వస్తుంది, కానీ ఎందుకో ఎటైనా వెళ్ళేటప్పుడే అస్సలు రాదు. ఇంకా ఈ జుట్టుతో వచ్చిన గోల ఎందుకని నార్మల్గా పోనీలాగా పెట్టేసుకున్నాను. నా జుట్టు ఉంది గింతే కాబట్టి ఇంకా పోనీ పెట్టేసుకున్నాను. మా బాబుకి ఇచ్చిన క్రీమ్ ఉంటే మాయిశ్చరైజర్గా అదే అప్లై చేసేసుకున్నాను. బాబు బాడీ లోషన్ ఇంకా అప్లై చేసుకున్నాను. ఇది అప్లై చేసుకున్న తర్వాత 5 మినిట్స్ ఆగాలని చున్నీ వేసుకొని చూశాను. ఇది సెట్ అవుతుందా లేదా అని చూశాను. సెట్ అవ్వలేదులే, కానీ అంతగనంగా ఏమో ఇంకేమీ చున్నీ లేదని పింక్ కలర్ది తెచ్చుకోవడం మర్చిపోయి ఇంకా అదే వేసుకొని వెళ్ళిపోయాను. పౌడర్ లైట్గా వేసుకున్నాను. లైట్గా వేసుకున్నా కానీ ఈ పౌడర్ అనేది చాలా అయింది. నాకున్న టెన్షన్కి పోయేసరికి అది మొత్తం పోతుంది లేని ఇంకా అలానే ఉంచేసుకున్నా. అక్కడ చూసి రాసుకోవడానికి కూడా ఛాన్స్ ఇచ్చారు, కానీ నన్ను అడిగేవాళ్ళే కానీ నాకు చూపించేవాళ్ళు లేకుండా పోయారు. నాకు అసలే రాయాలంటే ఎలానో ఉంటుంది, అందులోనూ నా దరిద్రం ఇలా ఉంది. ఏదో ఒకటన్నా రాద్దాం అనుకున్నా ఇలా.